జ్యోత్స్న దగ్గరికి పారిజాతం వచ్చి నీకు దాస్ కోసం ఏ విషయం తెలియదా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే నీకు ఎన్నిసార్లు చెప్పాను గ్రాని, అసలు నాకు తెలియదు అని చెప్తున్నాను కదా, ఎందుకు పదే పదే ఇలా అడుగుతున్నావు గ్రాని అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పారిజాతం మాత్రం నాకు ఎందుకో డౌట్గానే ఉంది, అందుకే నిన్ను ఇన్నిసార్లు అడుగుతున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నువ్వు బావ పార్టీగా మారిపోయి నన్ను ఇలా విసిగిస్తున్నావు, కానీ నాకు ఏమైనా తెలిస్తే నీకు చెప్పనా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం మాత్రం అలా కాదే, నేను ఎవరి పార్టీకి వెళ్ళటం లేదు, ఎవరితోనూ ఉండటం లేదు, నాకు నా కొడుకు ముఖ్యం కాబట్టి నేను ఇలా మాట్లాడుతున్నాను అంతే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నా గురించి కూడా నువ్వు అర్థం చేసుకోకపోతే ఇక నన్ను ఇంకెవరు అర్థం చేసుకుంటారు గ్రాని అని చెప్పేసి అయితే ఏడుస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న పారిజాతం అయితే తన కన్నీళ్లను చూ తుడుచుకుంటూ అలా చూస్తూ ఉంటుంది. అది చూసి అక్కడ ఉన్న జ్యోత్స్న అయితే ఏంటి గ్రాని, ఏంటి ఇలా చూస్తున్నావు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఇవి అసలైన కన్నీళ్ళ లేకపోతే నటిస్తున్నావా అని చూస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న జ్యోత్స్న మాత్రం నా మీద ఒట్టు గ్రాని, నాకు తెలియదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న పారిజాతం అయితే ఎవరి విషయాలు ఎలా బయటకు తీసుకుని రావాలో నాకు పూర్తిగా తెలుసు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంతలో కార్తీక్ దీప వాళ్ళు అయితే చాలా బాధపడుతూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప దగ్గరికి వచ్చి నా బిడ్డని నేను ఎలా వదులుకోగలను, నా బిడ్డను వదులుకోవాలా లేదంటే నా అత్తను వదులుకోవాలా, దేవుడు నన్ను ఎందుకు ఇలా పరీక్షిస్తున్నాడో నాకు అర్థం కావటం లేదు దీప అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ దీప మీద దీప భుజం మీద పడుకుంటూ అయితే ఏడుస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప కూడా చాలా బాధపడుతూ ఉంటుంది. నేను ఎన్ని మాటలు మాట్లాడినా సరే దీప నువ్వు ఏమీ మాట్లాడటం లేదేంటి, అసలు ఏంటి నీ విషయం అర్థం అవ్వటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే నాకు బుర్ర పని చేయటం లేదు బావా, మనం ఇంటికి వెళ్ళిపోదాం పద, ఇక్కడే ఇలా ఉండిపోతే నా గుండె ఆగిపోతుందేమో నన్న భయం కూడా నాకు చాలా ఎక్కువగా అనిపిస్తుంది, ఏం చెయ్యాలో కూడా అర్థం కావటం లేదు, పద బావా ఇక్కడి నుండి వెళ్దామని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే దీప ఏ విషయమైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళు ఎవ్వరికీ తెలియకుండా చూసుకోవాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు విని అక్కడ ఉన్న దీప అయితే నువ్వు ఆపగలవా బావా, ఈ విషయాలు ఏమీ తె చెప్పకుండా నువ్వు ఆగుతావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న కార్తీక్ అయితే ఏమో ఏది జరిగితే అదే జరిగింది, పద ఇంటికి వెళ్దామని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అయితే అక్కడ నుండి లెగిసిపోతూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న దీప అయితే కార్తీక్ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది.